ఈరోజు మనము ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చినటువంటి ఒక అంశం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భారత ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని మొబైల్ తయారీ కంపెనీలకు ఒక ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అదేంటంటే, సంచార సాథి అనేటటువంటి ఏదైతే యాప్ ఉందో అది కంపల్సరీగా కూడా ప్రీ ఇన్స్టాల్డ్, అంటే ప్రతి తయారు చేసేటటువంటి ప్రతి మొబైల్లో ఈ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసిన తర్వాతే మార్కెట్లోకి రిలీజ్ చేయాలి అనేటటువంటి ఇన్స్ట్రక్షన్ను పాస్ చేయడం జరిగింది. ఆర్డర్స్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చాలామంది ఏంటంటే బేసిక్గా మరి యూజర్స్ ప్రైవసీ, తర్వాత యూజర్ డాటా అంతా కూడా ప్రభుత్వం యొక్క ఈ యొక్క యాప్ ద్వారా ప్రభుత్వ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది కదా అనేటటువంటి అనేక అంశాలను వీళ్ళు రేజ్ చేయడం జరిగింది. దీనికి మన టెలికాం మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా గారు ప్రతిస్పందిస్తూ, ఇది ప్రీ ఇన్స్టాల్డ్గా వచ్చినప్పటికి కూడా ఎవరైనా యూజర్స్ వద్దనుకుంటే కనుక ఆ యొక్క తమ యొక్క మొబైల్లోంచి దాన్ని డిలీట్ చేయొచ్చు లేదా యూసేజ్ని ఆపేయచ్చు అనేటటువంటి ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అదే టైంలో బేసిక్గా ఈ యొక్క నిర్ణయం వెనక ఉండేటటువంటి జనాలు ఎక్స్ప్రెస్ చేసినటువంటి కీ కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవసీకి సంబంధించి, యూజర్ డేటాకు సంబంధించి, సో వీటన్నింటిని కూడా మేము అర్థం చేసుకుంటున్నాము. దానికి సంబంధించి కూడా మేము ప్రజలకే, అంటే it is optional అనే విధంగా ఆయన చెప్తున్నారు అనమాట. అంటే సంచార సాథి ప్రీ ఇన్స్టాల్డ్ వచ్చినప్పటికి కూడా దాన్ని వాడాలనా లేదా అనేటటువంటి ఆప్షన్ను ప్రజలకు ఇస్తున్నాం అనేటటువంటి విషయాన్ని వారు తెలియజేయడం జరిగింది.